ఉండేవారు తప్ప ఆయన తనకు వచ్చినటువంటి వ్యాధిని తాను మార్చుకోలేదు. మార్చుకోకపోతే అప్పుడు పద్మపాదాచార్యుల వారు అశ్వినీ దేవతలు వస్తే బాగవల అభినవగుప్తుడని ఆయన ప్రయోగం చేశాడు. అప్పుడు పద్మపాదాచార్యుల వారు గొప్ప ఉపాసన చేసి శంకరాచార్యుల వారిని దక్కించుకున్నారు, ఆ వ్యాధి పోయేటట్టు చేసి. కాబట్టి ఇక్కడ ఆయన ఏమి ప్రకటనం చేయడం అనేటటువంటిది చెయ్యరు, బోధ మాత్రమే చేస్తూ ఉంటారు. కాబట్టి నిరస్తభూతిం అనుమార్థ విగ్రహం. ఇక్కడ శంకరుడిగా ఉంటే వామార్థ భాగమునందు పార్వతీదేవి ఉండదు. కైలాసంలో ఉంటే వామార్థ భాగమునందు పార్వతీదేవి ఉంటుంది. ఇక్కడ పక్కన పార్వతీదేవి లేకుండా ఉంటారు. ఎందుకని మరి సన్యాసిగా ఉన్న వారికి స్త్రీ స్త్రీ స్పర్శ ఎక్కడ ఉంటుంది, భార్య ఎక్కడ ఉంటుంది? ఉండదు. అందుకని భార్య పక్కన లేకుండా ఉన్నటువంటి శివుడవు నువ్వు, అనుమార్థ విగ్రహం. కాబట్టి నమామ్యభోగీ పరివార సంపదం నిరస్తభూతిం అనుమార్థ విగ్రహం అనుగ్రం. ఆయన ఏమి అసలు ఎప్పుడూ కోపం అన్నది లేకుండా ప్రశాంతంగా ఉండేటటువంటి స్వరూపం. అక్కడ పరమేశ్వరుడు అపారమైనటువంటి సంపద మధ్య ఉండి కూడా, అంత భోగము మధ్య ఉండి కూడా, అంత పరివారము మధ్య ఉండి కూడా ఆయన అప్పుడప్పుడు కోపానికి లోనవుతాడు. అసలు ఆ కోపాన్ని లోకం చూడలేదు, హడిలిపోతుంది. నమస్తేయస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంది రుద్రం. కాలాగ్నిరుద్రాయ, కాలాగ్నిరుద్రుడై ఉంటాడు. ఆ రూపాన్ని ఎవ్వరూ తట్టుకోలేరు కాబట్టి ఉగ్రంగా ఉంటాడు. ఆ సంపద, ఆయన ఐశ్వర్యం అసలు మీరు ఊహించలేరు, అలా ఉంటాడు. శంకరులే శివానంద లహరిలో చెప్తారు, కరస్తే హేమాద్రౌ, ఒక చేతిలో బంగారు కొండ పట్టుకుంటాడు. గిరిశ నికటస్థే ధనపతౌ, కుబేరుడు ఎప్పుడు ఇలా నమస్కారం చేస్తూ నిలబడి ఉంటాడు, నవనిధులకు అధిపతి. ఎప్పుడైనా ఏమైనా అడుగుతాడేమో ఇద్దామని, ఆయన అడగవలసిన అవసరం, కుబేరుడు నమస్కారం చేస్తూ ఉంటాడు ఆయనకి. గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే. ఆయన ఇంటి నిండా కామధేనువులు, కల్పవృక్షాలు, చింతామణులు. ఆయన ఇల్లే చింతామణులతో కట్టారు. అసలు ఇంకా చిత్రం ఏమిటంటే ఆయన భార్యే పెద్ద చింతామణి, చింతామణి పాణిగ్రాహి ఆయన. ఆయన భార్యే పెద్ద చింతామణి, ఆవిడని తలుచుకుంటే కోరికలు తీరుస్తుంది ఆవిడ. కాబట్టి అటువంటి పరమేశ్వరుడు శిరస్థే శీతాంశౌ, లోకంలో అన్ని ప్రాణులు శరీరాలు విడిచిపెడతాయి, ఆయనో అలాగే ఉంటాడు. కాలమంతా చంద్రుడి యొక్క శుక్లపక్ష కృష్ణపక్షాల్లో కదిలిపోతుంటే కాలము యొక్క కదలికలకు ఆధారమైన చంద్రకళ ఆయన శిరస్సు మీద ప్రకాశిస్తూ ఉంటుంది. కదలి కాలాతీతుడు.
శిరస్థే శీతాంశౌ చరణయుగళస్తే అఖిల శుభౌ. ఆయన పేరే శివ. శుభకార్యాలన్నీ ఆయన కాళ్ళను పట్టుకుని ఉంటాయి. ఆయన పాదములను పట్టుకుని ప్రార్థన చేస్తే, అయ్యా మా అమ్మాయి పెళ్ళవట్లేదు శంకరా అనుగ్రహించు అనుగ్రహించు అంటే ఇలా అంటాడు. అంటే ఆ బొటన వేలు తగిలి హఠాత్తుగా ఎగిరి అది వచ్చి మీ ఇంటి తోరణం కింద పట్టుకుంటుంది. అంటే శుభలేఖ వేస్తారు. కాబట్టి చరణయుగళస్తే అఖిల శుభౌ కమర్థం దాస్యేహం, నేనేమి ఇవ్వను నీకు, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు. భవతు భవదర్థం మమ మనః, నాదన్నది ఏమైనా ఉంటే నాది నేను నాది నేను అనేది నా మనసు ఒకటే, ఇది ఇచ్చేస్తానన్నారు శంకరాచార్యులు వారు. అంటే ఈశ్వర నా మనసును పుచ్చేసుకోవయ్యా. కాబట్టి ఆయన అంత సంపదతో ఉంటాడు కైలాసంలో. అయినా కాలాగ్ని రుద్రాయ, ఆయన అప్పుడప్పుడు లోకం చేసే తప్పులకి ఉగ్రుడవుతూ ఉంటాడు. శంకరాచార్యులు వారిగా తప్పులు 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 చేస్తున్న వాళ్ళని డెబ్భై రెండు అవైదికమైన వాదనల్ని ఖండించి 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 ఎంత ఓర్పండి. చివరికి సర్వజ్ఞపీఠాన్ని ఎక్కుతుంటే దక్షిణ దేశం నుంచి సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించిన ఏకైక మహాపురుషుడు శంకర భగవత్పాదులు. సర్వజ్ఞపీఠాన్ని అధిరోహిస్తుంటే సరస్వతీదేవి అడ్డుపడింది ఆయనకి. శంకరా అనే ప్రశ్న అడుగుతాను జవాబు చెప్పింది. ఓర్పుగా చిరునవ్వుతో సరస్వతీదేవిని కూడా మెప్పించి సర్వజ్ఞపీఠం మీద కూర్చున్న మహానుభావుడు. అనుగ్రం, ఒక కాపాలికుడు వచ్చి మీ తలకాయ ఇచ్చేయమంటే తీసుకెళ్ళిపోమన్నారు. పద్మపాదాచార్యులు వారు రక్షించుకున్నారు కాబట్టి సరిపోయింది. కాబట్టి అనుగ్రం, అసలు కోపం అన్నది లేదు ఆయనకి. కో ఇప్పుడు లోకంలో రెండు లక్షణాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. పాపం లేకపోతే భగవంతుడు అక్కర్లేదు, అజ్ఞానం లేకపోతే గురువుగారు అక్కర్లేదు. అందరూ జ్ఞానులు అనుకోండి, గురువు ఎందుకండి? అందరూ పాపం చేయని వాళ్ళు అనుకోండి, భగవంతుడు ఎందుకండి? పాపం ఉంది కాబట్టే వెంకటేశ్వరుడు కావాలి పాపాలు పోగొట్టడానికి, అజ్ఞానం ఉంది కాబట్టే బోధ చేసి పోగొట్టడానికి గురువుగారు కావాలి. కాబట్టి అనుగ్రం, ఆయన అక్కడప్పుడప్పుడు కోపడతాడు, ఇక్కడ అజ్ఞానాన్ని అలా మన్నిస్తూనే ఉంటారు. ఒక్కొక్కసారి ఆయనకి అసహ్యం వేస్తుంది. నళినీ జలగద జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యద్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అంటారు. చెయ్యి దిక్కుమాలిన లోకం చచ్చిపోయిందిరా ఇది, ఎప్పుడూ ఏడుపే ప్రతి వాడికి, అన్నిటికీ ఏడుపే, ఏ ఏడుపు లేకపోతే ఏడవడానికి.